Hello guys, welcome back to my channel.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటా అని చూస్తున్నారా? ఏం వ్లాగ్ చెప్పు?
చిక్కుడుకాయ curry.
చిక్కుడుకాయ curry. ఇవి చూసారా, గార్డెన్లో కాసిన చిక్కుడుకాయలు అప్పటికప్పుడే తెంపేసుకొని ఫ్రెష్గా కోసుకొని curry చేసినాం అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి బయట మనం పల్లెటూరు టైప్గా పొయ్యేసేసి లొకేషన్ సెట్ చేసినాం కదా, దాంట్లో పొయ్యిలోనే చేస్తుంది అనమాట చిక్కుడుకాయ curry అనేది. ఇప్పుడు మ్యాక్సిమం మేము కర్రీస్ అన్ని పొయ్యి మీదే చేసి చూపిస్తూ ఉంటాము. సో అప్పటికప్పుడు కరివేపాకు అన్ని దగ్గర ఉంటాయి కాబట్టి ఫ్రెష్గా కోసుకున్నవి ఇవి చూసారా. ఇవి ఎన్ని ఉంటాయో కామెంట్ చేసి చెప్పండి. I mean kgs ఎన్ని కేజీ వచ్చింది, ఎంత వచ్చింది పావు కేజీ అనేది. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని అది మరగనివ్వాలి. మరగనివ్వడం కాదు, వేడెక్కనివ్వాలి. దాని తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకోవాలి కాబట్టి తాలింపు గింజల్ని కూడా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఏం వేసుకోవాలి?
ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి.
దాని తర్వాత కరివేపాకు ఫ్రెష్గా కోసుకుందనమాట. కరివేపాకును కూడా వేసుకొని తాలింపు అనేది చక్కగా కలిపేసుకోవాలి. ఆ ఎల్లుల్లిపాయలు వేస్తే మస్తు స్మెల్ వస్తుంది. ఇక్కడ చూసారా, కింద గమేలా పెట్టి దానికి మిడిల్లో హోల్ చేసి పెట్టినాం. దాని తర్వాత ఏం వేసుకోవాలి?
ఆనియన్స్ వేసుకోవాలి.
ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత అది అలా మగ్గనివ్వాలి.
Butterfly butterfly
Where are you going? గార్డెన్లోకి అలా బటర్ఫ్లై వచ్చింది. నేచర్ కదా, బటర్ఫ్లైస్ చాలా బాగుంటాయి చూడటానికి. ఇది ఏ టైంలో చేసామనేది కామెంట్ చేయండి. ఇక్కడికి వచ్చిందంటే టైం ఎంత అయి ఉండొచ్చు? సరే మరి ఇంకా వంటలోకి వెళ్దాం. నెక్స్ట్ ఏం వేసుకోవాలి?
పసుపు వేసుకోవాలి.
దాని తర్వాత
చిక్కుడుకాయలు వేసుకోవాలి.
చూసారా, ఇంట్లో కోసుకొని వండుకున్నాయి కాబట్టి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దాని తర్వాత
సాల్ట్ వేసుకోవాలి.
టేస్ట్ కోసం మీకు సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి.
అవును, మీలో ఎంతమందికి చిక్కుడుకాయ కూర అంటే ఇష్టం? కామెంట్ చేయండి.
అలా కలిపేసుకున్న తర్వాత సన్న మంట మీద కొద్దిగంత మగ్గనిచ్చుకోవాలి. ఎక్కువ మంట అనేది పెట్టొద్దు. ఇక్కడ చూసారా, ఇప్పుడైతే టమాటోని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో చూడండి ఎంత రెడ్గా పెద్దగా ఉన్నాయో. ఇట్లాంటి కాయలైతే చిక్కుడుకాయ curry కి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి కాబట్టి టమాటో పుల్ల పుల్లగా కూర కూడా అసలు మస్తు టేస్ట్ ఉంటుంది. పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి ఇంకా బాగుంటుంది. సో ఇట్లా పెద్ద కాయలు తీసేసుకొని వేసుకున్నాము. చూసారా, ఈ చిక్కుడుకాయలు కూడా సగానికైతే మగ్గిపోయినాయి.
ఇప్పుడైతే మన స్పైసీకి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు అయితే మేము యాడ్ చేస్తున్నాము. ఇంత కారం అయితే మాకు సరిపోతుంది అనమాట. ఇదైతే ఆంటీ గారు చేస్తున్నారు. చూసారా, చిక్కుడుకాయ పొయ్యి మీద చేసేటప్పుడు కొంచెం మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలి, లేకపోతే మాడిపోతే అసలు curry అనేది తినలేము. ఎందుకంటే గ్యాస్ మీద అయితే అడ్జస్ట్మెంట్ ఉంటుంది, మనం సిమ్లో పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, హై చేసుకోవాలంటే చేసుకోవచ్చు. దీంట్లో అలా కాదు కదా, కట్టెల పుల్ల పెట్టుకోవాలి కాబట్టి సో కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఇగోండి ఆల్మోస్ట్ అవి మగ్గిపోయినాయి. చూసారా ఎంత బాగుందో curry చూడడానికి. ఇలా పొయ్యి మీద చేస్తుంటే మీకు ఏమనిపిస్తుంది కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది అనమాట. ఇన్ ఫ్యూచర్ జనరేషన్లో మేబీ ఇట్లా కట్టెల పొయ్యి అవి ఇవి ఉండకపోవచ్చు. ఇప్పటికే అన్నీ ఎలక్ట్రిక్ పొయ్యి అది అన్నీ వచ్చేసినాయి కదా, గ్యాస్లు, వీటితో కట్టెలతో సంబంధం లేకుండా పోతుంది. ఈవెన్ పల్లెటూర్లలో కూడా అందరూ గ్యాస్లే యూజ్ చేస్తున్నారు. ఎవరో కొంతమంది ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నారు. మాకెందుకో ఇట్లా కట్టెల పొయ్యి పెట్టుకొని చేసుకోవడం నచ్చింది. సో అందుకే వీడియోస్ అనేవి ఇట్లా ట్రై చేస్తున్నాం అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. curry అనేది వాటర్ పోసేసుకొని మగ్గనిచ్చిన తర్వాత చూసారా ఆయిల్ అనేది సపరేట్ అయింది, curry అయిపోయింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you for watching. Bye.